అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వేసిన టారిఫ్ పాచిక పారుతున్నట్లు లేదు సరికదా రివర్స్ అవుతున్నట్లుగా పరిణామాలు చోటుచేసుకుంటున్నాయి బ్రెజిల్పై యాభై శాతం పన్ను వసూలు చేస్తామంటూ ట్రంప్ ప్రకటించిన కాసేపటికే ఆ దేశ అధ్యక్షుడు లూలా డజిల్వా మండిపడ్డారు మీ బెదిరింపులకు ఎవరూ భయపడరు మీరు ఎంత పన్ను వేస్తే మీ ఉత్పత్తులపై మేము అంతే పన్ను వేస్తామంటూ హెచ్చరించారు పైగా ట్రంప్ బ్రెజిల్ పై ఈ యాభై శాతం పన్ను వేస్తామనడానికి చెప్పిన స్టోరీ కూడా ఎవరూ నమ్మడం లేదు అసలు విషయం దాచిపెట్టి కుంటి చెప్తున్నారు ఇంతకీ ఏంటి అసలు విషయం వాచ్ దిస్ స్టోరీ వేడిసి కొడుతోన్న ట్రంప్ టారిఫ్ స్కెచ్ నీ పన్నుల బెదిరింపులకు ఎవ్వరూ భయపడరన్న లులా డసిల్వా భారత్తో బ్రెజిల్ డీల్స్ కుదుర్చుకున్న కాసేపటికే అమెరికా ఇదిగో ఆగస్టు ఒకటి నుంచి మీ ఉత్పత్తులపై మా దేశంలో పన్నుల శాతం పెంచుతున్నామంటూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రాసిన లేఖ రివర్స్ అవుతోంది పద్నాలుగు దేశాలకు ఆయన లేఖ రాయగా వాటిలో బ్రెజిల్ పై యాభై శాతం పన్ను అదనంగా వేస్తున్నట్లు చెప్పారు దీంతో బ్రెజిల్ అధ్యక్షుడు లులా డసిల్వా ఘాటుగా స్పందించారు మేము మీకెంతో మాకు మీరంతేనంటూ అమెరికన్ ప్రోడక్ట్స్ పై యాభై శాతం పన్ను వేస్తున్నట్లు చెప్పారు ఇది ఇలానే సాగితే ఇంకా ఎక్కువ కూడా చేస్తామని లులా డసిల్వా ప్రకటించారు బ్రెజిల్ మాజీ అధ్యక్షుడు జైర్ బోల్సోనారో పట్ల ఆ దేశం అవమానిస్తున్న తీరుకు అక్కడి ఎగుమతులపై యాభై శాతం సుంకాన్ని విధిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు కానీ అసలు విషయం అది కాదు భారత్తో బ్రెజిల్ ఆరు రంగాల్లో ఒప్పందాలు చేసుకుంది దానిపై పడి ఏడవడంలో భాగంగానే ట్రంప్ ఇలా చేశారని అంటున్నారు తమతో ఒప్పందాలు చేసుకుంటేనే రాయితీలు లేదంటే సుంకాలనే ట్రంప్ మార్క్ రాజకీయానికి ఇది ఉదాహరణ బ్రెజిల్లో పర్యటించిన ప్రధాని మోదీ ఆరు ఒప్పందాలు కుదుర్చుకున్నారు సెక్యూరిటీ డిజిటల్ ఇన్ఫ్రా రిన్యూవబుల్ ఎనర్జీ అగ్రికల్చర్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రంగాల్లో ఈ ఒప్పందాలు ఉన్నాయి రిన్యూవబుల్ పవర్ వ్యవసాయం డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాల్లో రెండు దేశాలు కలిసి పనిచేసేందుకు అవగాహన ఒప్పందాలపై సంతకాలు కూడా జరిగాయి రెండు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందం కూడా జరిగింది అలానే బ్రెజిల్ అత్యున్నత పురస్కారం గ్రాండ్ కాలర్ ఆఫ్ ది నేషన్ ఆర్డర్ ఆఫ్ ది సదరన్ క్రాస్ ని మోదీకి లులా డజిల్వా బహుకరించారు బ్రెజిల్ భారత్ నుంచి డిఫెన్స్ రంగ పరికరాలను కొనుగోలు చేసేందుకు ఉత్సాహంగా ఉంది ఆర్టిలరీ గన్స్ గరుడ సర్వైవిలెన్స్ సిస్టమ్స్ కొనుగోలు కోసం ఒప్పందాలు కూడా జరిగాయి ఈ ఒప్పందాలపై ట్రంప్ అక్కసు వెళ్లకక్కుతూ పైకి మాత్రం ఇలా కవర్ చేశారు అయితే ట్రంప్ బెదిరింపును బ్రెజిల్ అస్సలు కేర్ చేయలేదు సుంకాలను ఏకపక్షంగా పెంచే ఏ చర్యకైనా బ్రెజిల్ ఆర్థిక చట్టం ప్రకారం రెస్పాండ్ అవుతామంటూ ట్వీట్ చేశారు ఆదేశ అధ్యక్షుడు డజిల్వా దీంతో పాపం ట్రంప్ నుంచి సౌండ్ లేదు